Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే బుడుమూరు సంత. ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ థర్టీ నుంచి అయితే ఈ సంత జరుగుతుంది ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ అయితే చేయట్లేదు, లైక్స్ తక్కువ వస్తున్నాయి. కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లోనైతే ఈ సంత లావేరు మండలం బుడుమూరు విలేజ్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, లేట్గానే రిప్లై ఇస్తాను. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ రెండో ఈత, రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో ఎనిమిది ఎనిమిది చొప్పున రోజుకి పదహారు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఆవు అయితే మీడియం సైజు, షార్ట్ కాదు, కొంచెం మీడియం సైజు ఆవు. క్వాలిటీ వైజ్ అయితే ఆ ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఇంకైతే వన్ వీక్లో ఈంటుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది నాలుగో ఈత ఆవు. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. హెచ్ఎఫ్ మాదోడుతో ఉంది, వన్ మంత్ అయిందని చెప్తున్నారు. ఈయన రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. వర్షం కారణంగా కొంచెం వీడియో తీయడం ఇబ్బంది అయింది ఫ్రెండ్స్, కానీ వెళ్ళాక మరి వీడియో అయితే తీయాలి కాబట్టి కంపల్సరీ అయితే మీ అందరి కోసం వీడియో తీస్తున్నాను. మీరు మాత్రం చేయవలసిన పని ఏంటంటే కంపల్సరీ నా వీడియో చూడగానే మీరు లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ జెర్సీ ఇది. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే టైం ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, మూడవ ఆవు ప్యూర్ జెర్సీ, రేట్ అయితే థర్టీ థౌసండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. షార్ట్గా ఉంది ఆవు అయితే చాలా షార్ట్. ఇంకా అయితే ట్వంటీ డేస్లో ఈంతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది, జెర్సీలో పొట్టిగా ఉంది. దేశీ ఆవు చూడండి ఫ్రెండ్స్, నాటు ఆవు ఇది, ప్యూర్ నాటు, మీడియం సైజ్ ఆవు, షార్ట్ కాదు హైట్ కాదు, మీడియం సైజ్ ఆవు. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. ఇంకా వన్ వీక్లో అయితే ఈనిస్తుంది, ఈంతది ఆవు. పాలు అయితే ఇది రెండవ ఈత కాబట్టి ఇంతకుముందు ఈతలో రోజుకి నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చింది, పూటకి రెండు చొప్పున.
మీరైతే వీళ్ళందరూ నా సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, లైక్ చేయమని చెప్తున్నాను. వాళ్ళు వాళ్ళ వాళ్ళు జోక్స్ వేసుకుంటున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఈయన వన్ మంత్ అయిందని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఇది, దూడ చనిపోయిందని చెప్తున్నారు. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ప్రజెంట్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఆరు వేలు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. అయితే చూడండి ఫ్రెండ్స్, నలభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ జెర్సీ ఇది, మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మొదటి ఈత కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందన్న విషయం అయితే తెలి చెప్పలేము. క్వాలిటీ వైజ్ బ్రీడ్ వైజ్ అయితే చూసుకొని కొనుక్కోవాలి. వర్షం కారణంగా అయితే ఆవులు అయితే పెద్ద రేట్లు అయితే లేవు, కానీ కొన్ని కొన్ని కొంతమంది చెప్తున్నారు గట్టిగానే రేట్లు, కొంతమంది డౌన్ చెప్తున్నారు రేట్లు. చూడండి ఫ్రెండ్స్, ఏ ఆవు ఫస్ట్ లాక్టేషన్ ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున ఆరేసి లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే ఆరు నెలలు అవుతుందని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, రేటు పన్నెండు వేలు చెప్తున్నారు. ఈయనైతే వారం రోజులు అవుతుందని చెప్తున్నారు. నాటావు ఇది, ప్యూర్ నాటావు, షార్ట్గా ఉంది. దూడ కూడా ఆడదూడేనే. ఉదయం లీటర్ సాయం లీటర్ చొప్పున రోజుకి రెండు లీటర్లు పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ నాటా ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. మగదూడతో ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా. రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి, ముప్పై వేలు చెప్తున్నారు, నాలుగు ఐదు ఈతలు ఆవు. ఇంకా దగ్గర ఇరవై ఐదు రోజులు అయితే వేయడానికి టైం అయితే ఉంది. ప్యూర్ జెర్సీ ఆవు అయితే మీడియం సైజు ఆవు అయితే నాలుగైదు ఈతల ఆవు ఫ్రెండ్స్ ఇది. పాలు అయితే ఐదు ఐదు చెప్పిన రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఆవు.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ హెచ్ఎఫ్ ఇది మిక్సింగ్. హెచ్ఎఫ్లో Sahiwal, H F Sahiwal mixing, second lactation అని చెప్పడం జరిగింది. పాలు ఎనిమిది చొప్పున రోజుకి పదహారు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే మనకు డెబ్బై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే బాగుంది క్వాలిటీ వైజ్. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. వర్షం కన్నా వీడియో అయితే తీయడానికి నాకు కొంచెం ఇబ్బంది అయింది, అయినా తీస్తున్నాను. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ వన్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఒక్క వేలు. ఆవైతే ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. సాహివాలు చాలా పెద్ద ఆవు, ఇంకైతే ఒక టెన్ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే తెలీదు. చాలా పెద్ద ఆవు సార్, అంటే సాహివాల్ నాటు సాహివాల్ మిక్సింగ్, ప్యూర్ సాహివాల్ కాదు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఇంకా దగ్గర ఇరవై రోజులు అయితే తినడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. సంతలో వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్, నేను అదే రేట్ మీకు చెప్తున్నాను. రేట్ అయితే మనం బేరం ఆడుకునే విధానం బట్టి అయితే ఉంటుంది ఆవు క్వాలిటీ వైజ్ అయితే. ఏవైతే చూడండి friends, first lactation pure Jersey ఇది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంక దగ్గర ట్వంటీ ఫైవ్ డేస్ అయితే తినడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. మొదటి తావు ప్యూర్ జెర్సీ ఇది. క్వాలిటీ వైజ్ అయితే ఆవు బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది అనేది చూసుకొని కొనుక్కోవాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, యాభై మూడు వేలు చెప్తున్నారు. ఇది రెండవ ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే ట్వంటీ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఇరవై రోజులు అయితే ఈనడానికి అయితే టైం పడుతుందని చెప్తున్నారు. ఆవు అయితే సైజ్ అయిన ఆవండి ఫ్రెండ్స్, మీడియం సైజు కాదు, పెద్ద ఆవేనే.
చూడండి ఫ్రెండ్స్, ఈతల ఆవు ఇది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఇది ఆరు ఈతల ఆవు అయితే ఉంటుంది. పాలు అయితే ఇంతకుముందు ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఎవరికైతే బేరం అవుతుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ ఆవు. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదోడతో ఉంది ఫ్రెండ్స్. వర్షం పడుతుంది సంతలో అయితే. వర్షం కారణంగా ఎక్కడ ఆవులు అయితే అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ వారం బుడుమూరు సంత వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మర్చి మర్చిపోకండి. షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్. లేట్గానే రిప్లై ఇస్తాను. Thank you for watching. And మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను friends. Thank you for watching.
మనకి టూ త్రీ మినిట్స్కి మంచిగా డ్రై వస్తాయి. మనకి మంచి.